అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇక మరొకసారి గొప్ప మనసు చాటుకున్న రియల్ హీరో సోను సూద్ తెలుగు రాష్ట్రాలకు భారీ విరాళం అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలుగు రాష్ట్రాలు వరదలతో అతలాకుతలం అవుతున్నాయి. భారీ వర్షాలతో జనజీవనం స్తంభించిపోయింది. వరదల ప్రభావంతో ప్రజలు తినటానికి తిండి లేక, తాగేందుకు గుక్కెడు నీళ్లు లేక నానా ఇబ్బందులు పడుతున్నారు. ఇలాంటి తరుణంలో తాము ఉన్నామంటూ సినీ సెలబ్రిటీలు వరద బాధితులకు అండగా ఉంటున్నారు. ఇప్పటికే సినీ పరిశ్రమకు చెందిన ప్రముఖులు భారీగా విరాళాలు ప్రకటించారు. తాజాగా సినీ నటుడు సోను సూద్ కూడా తెలుగు రాష్ట్రాలకు 5 కోట్ల విరాళం ప్రకటించారు. కష్టాల్లో ఉన్నవారికి నేనున్నానంటూ భరోసా ఇచ్చే వ్యక్తుల్లో సినీ నటుడు సోను సూద్ ఒకరు. కరోనా సమయంలో సోను సూద్ చేసిన సేవలు ఎందరికో స్ఫూర్తిదాయకంగా నిలిచాయి. అంతేకాదు, సోను సూద్ సేవలు ఎంతోమంది జీవితాలను తారుమారు చేసిన సంగతి కూడా తెలిసింది. సోను సూద్ చేసిన సేవా కార్యక్రమాలకు యావత్తు భారతదేశమంతా శభాష్ అంటూ పొగడ్తలతో ముంచెత్తింది. ఇక కోట్లాది రూపాయలు ప్రజలకు విరాళంగా ఇచ్చిన సంగతి కూడా తెలిసింది. తాజాగా తెలుగు రాష్ట్రాల్లో వరద బీభత్సంపై స్పందించారు. ఇక తెలుగు రాష్ట్రాలకు భారీ విరాళం ప్రకటించారు. తెలంగాణ రాష్ట్రానికి 2 కోట్ల 50 లక్షలు, అలాగనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 2 కోట్ల 50 లక్షలు ప్రకటించారు. మొత్తం మీదుగా 5 కోట్ల రూపాయలు రెండు రాష్ట్రాలకి భారీ విరాళం ప్రకటించారు. ఇక తాత్కాలిక షట్టర్లను కూడా ఏర్పాటు చేసిన సోను సూద్. ఇక వరదలతో తెలుగు రాష్ట్రాల ప్రజలు పడుతున్న ఇబ్బందులను చూసి సోను సూద్ చలించిపోయారు. ఈ క్రమంలో వరద బాధితులకు ఆహారం, తాగునీరు, మెడికల్ కిట్స్ అందించిన సంగతి కూడా తెలిసిందే. అంతేకాదు, నివాసం కోల్పోయిన వారికి తాత్కాలిక షట్టర్లు సైతం ఏర్పాటు చేశారు. ఈ మేరకు సోను సూద్ చారిటీ ఫౌండేషన్కు సంబంధించిన బృందం వరద ప్రభావిత ప్రాంతాలకు చేరుకొని సేవలు అందిస్తున్నారు. సాయం కావాలంటే తనను సంప్రదించాలని సోను సూద్ ఒక వీడియోను సైతం విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఈ వరద ప్రభావిత ప్రాంతాల్లో తమ బృందం అవిశ్రాంతంగా పనిచేస్తుందని చెప్పుకొచ్చారు. ఈ విపత్కర సమయంలో ఇరు రాష్ట్రాల సీఎంలు, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది అద్భుతంగా పనిచేస్తుందని సోను సూద్ కొనియాడారు. వరదల కారణంగా చాలామంది జీవనోపాధి కోల్పోయారని, ఈ క్లిష్ట సమయంలో తమ వంతుగా ఆపదలో ఉన్నవారికి అండగా నిలుస్తామని హామీ ఇచ్చారు సోను సూద్.